సో ఈ మధ్యలో ఏంటంటే రైతులు మనము ఈ RED GOLD మీద వీడియోస్ చేస్తూ ఉన్నాం కదా. సో చాలామంది రైతులు ఏంటంటే ఫస్ట్ అంటే ఆ వీడియో చూస్తున్నారు, చూసేసి మళ్ళీ నెక్స్ట్ టైం మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియో వస్తలేదని చెప్పేసి ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఫోన్ చేయడము, లేకపోతే అదర్వైజ్ అన్న లింక్ పంపించమని చెప్పేసి అనడము, ఇది కొంచెం ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మీరు ఎవరైతే మన ఈ వీడియోస్ రెడ్ గోల్డ్కి సంబంధించినటువంటి వీడియోస్ చూస్తూ ఉన్నారో సో వాళ్ళు ఖచ్చితంగా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ను ప్రెస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ను సో యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనము నేను అప్లోడ్ చేసేటువంటి ఏవైతే వీడియోస్ ఉంటాయో సో అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో కాబట్టి ప్రతి రైతు మిత్రుడు కూడా సో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆటోమేటిక్గా మనకు ఈ రెండు గోల్డ్కి సంబంధించినటువంటి రిజల్ట్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో so so one by one వస్తూనే ఉంటాయి కాబట్టి సో మీరు ఈజీగా మీరు చూసి ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు మిత్రులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మనము యాక్చువల్గా అంటే నిన్నటి రోజున మనము ఖమ్మంలో వెళ్ళడం జరిగింది. ఖమ్మం ఏనుకూరు మండలము కేసుపల్లి అని చెప్పేసి ఒక గ్రామానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ మనకు రామారావు అని చెప్పేసి రైతు, సో దగ్గర దగ్గర నాలుగు ఎకరాల మిర్చి తోట అవుతుంది. సో దాంట్లో ఫస్ట్ మాకు ఈ RED GOLD అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో తోట దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై రోజుల తోట అది. సో ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ కాసేసి మనకు తోట గ్రోత్ అదేవిధంగా సో మొద్దువారిపోవడం జరిగింది. సో ఎప్పుడైతే మనకు ఈ RED GOLD అనేది స్ప్రే చేశాడో, స్ప్రే చేసిన తర్వాత మనము వారం రోజుల తర్వాత వెళ్ళి చూడడం జరిగింది. సో తోట గ్రోతింగ్ అదేవిధంగా వచ్చిన పూత వచ్చినట్టు పిందగా మారడము, సో నల్లి కంట్రోల్లో ఉండడము, అదంతా కూడా సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. సో ఆ వీడియో కూడా మీరు చూడండి, అదొకటి. దాంతోపాటుగా మనకు నెక్స్ట్ మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. మనకు అంటే మన చేను ఏదైతే ఉందో ఇప్పటివరకు ఇరవై ఇరవై ఒక వేల పెట్టుబడి మాత్రమే ఎకరానికి అవ్వడం జరిగింది. సో ఆ వీడియో కూడా మనకు మందులతో సహా డేట్తో సహా, సో దాంతోపాటుగా దాని ధర ఎంత ప్రతిదీ కూడా మీకు మెన్షన్ చేసి మన నెక్స్ట్ వీడియోస్ అయితే రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రులు కూడా సో తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి తీసుకునే ప్రయత్నం చేయండి. సో దానివల్ల ఏంటంటే మనకు సో మనకు మిగులుబాటు ఏదైతే ఉంటుందో సో కొంచెం మంచిగా ఉంటుంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రులు కూడా సో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఫాలో అవ్వండి.
హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, అదే తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఈరోజు ఏన్కూరు మండలము కేసుపల్లి గ్రామానికి అయితే రావడం జరిగింది, ఖమ్మం జిల్లా.
సో ఒకసారి అన్న RED GOLD కొట్టాడు రామారావు అన్న అని చెప్పేసి. సో వాళ్ళ తోటను చూద్దామని చెప్పేసి వచ్చాను. సో ఒకసారి ఇది మొత్తం ఎన్ని ఎకరాలన్న తోట?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల తోట. సో వెరైటీ అన్న
ఇది దివ్యతేజ ఒక ఎకరం, కనోదయం.
ఏమన్నా
ఏమన్నా? ఓకే. సో కొంచెం దగ్గర అన్న. మనకంటే ప్రాబ్లం ఏముంటుందా ఇప్పుడు మీరు RED GOLD కొట్టకంటే ముందు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం కొంచెం తోట మోడిపోయినట్టుంది.
ఓకే,
ఇప్పుడు కొంచెం పర్లేదు, మంచి ఎగురు వచ్చింది.
ఎగురు వచ్చింది. ఓకే, అంటే RED GOLD గ్రీన్ గోల్డ్ కొట్టిన తర్వాత మనకు ఏ విధంగా చేంజెస్ కనబడ్డాయన్న మనకు తోట నలుపుదనం కానీ?
కొంచెం పర్లేదు, కొంచెం నల్లగా ఎగురు కనపడుతుంది, మంచిగా గ్రోతింగ్ కనపడుతుంది.
ఓకే, కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
కొట్టి వారం అయింది, వారం దాటింది.
కొట్టి వారం రోజులు. ఆహా. సో వారం దాటింది అయినా కూడా ఇప్పుడు అంతకుముందు మనకి ఏమైనా త్రిప్స్ కనబడ్డాయి, బ్లాక్ కానీ లేకపోతే రెడ్ కానీ?
కనపడలేదు ముందు.
ఓకే. సో మనకు అంటే మెయిన్గా వచ్చేసి చూడండి ఒకసారి గ్రోత్ వన్
గ్రోత్ కూడా దగ్గర దగ్గరగా ఉంది,
గ్రోత్ కూడా కనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి.
దగ్గర దగ్గరగా ఉంది. వస్తుంది.
ఆకులు అన్న ఆకు కూడా చిట్టాకు వస్తుంది చూడండి.
ఆకు నీట్గా ఉంది,
చిట్టాకు వస్తుంది ఆకు.
చిట్టాకే ఉంది, ఆకు చిట్టాకే ఉంది.
సో మామూలుగా మనము బయోమందులు కొట్టినప్పుడు ఏంటంటే ఈ ఆకులు ఏవైతే ఉంటాయో ఆకులు ప్లస్ కనుపులు, ఈ కనుపులు ఏవైతే ఉంటాయో దూరం దూరం వస్తాయి, ప్లస్
కొంచెం ఈ ఆకు కొంచెం చిట్టాకు
మంచి గ్రీనింగ్ ఉంది.
మంచిగా ఉంది.
సో లబ్బాకు వస్తుంది. కానీ అట్లాంటి ప్రాబ్లం ఏమైనా కనబడుతుందా మనకు?
లేదు బాగానే ఉంది.
ఇప్పుడు
ఓకే
అది ఇంక పని చేయదులే, రేపు ఎల్లుండి నుంచి పని చేస్తుంది.
రాలే, టైం పట్టింది.
ఓకే. సో మనకైతే ఇప్పుడు గ్రీన్ అంటే RED GOLD కొట్టేసి మనకు ఇప్పుడు వన్ వీక్ దాటింది. వన్ వీక్ దాటినా కూడా మనకు అంటే గ్రోత్ ఎక్కడ ఆగలేదు. తర్వాత నల్లి అటాక్ కూడా ఇప్పటివరకు లేదు.
లేదు లేదు లేదు, పక్క చేలో కొద్దిగా దాంట్లో ఉంది, పక్క మన పక్కన ఉంది వైట్గా.
సో మరి పక్క చిన్నలకి అట్లా కనబడుతుందా? ఉంది. ఆహా, కానీ మన దాంట్లో కనబడతలేదు. సో తక్కువ ఉంది, ఒకటి రెండు అట్లా ఉంది.
తక్కువ ఎర్ర నల్లి.
సో ప్రాబ్లం ఏం లేదు. వచ్చిన పూత వచ్చినట్టే పింద అవుతా ఉంది చూడండి.
అవునవును, పింద అవుతుంది.
ఓకే. సో మామూలుగా నేను
ఇగో మనకి ఇదంతా మొన్న మొన్న అయింది ఇక ఇదంతా పిండి,
ఆహా
ఈ పిండి ఇప్పుడు పడదే కదా.
ఇదంతా ఇగో
ఇంగో
ఓకే
ఇగో ఇగో ఇదంతా ఇగో
పిందెలు అయితేనే ఉంది.
ఒకసారి చూడండి అది.
ఇగో ఇది చూడు, ఇదంతా ఇగో ఈ పిండి అంతా ఇప్పుడు అయ్యేది.
ఇప్పుడు అయ్యేదే ఒక వారంలో అయింది ఇదంతా
ఆహా.
ఇంకా పది రోజులు
మొన్న మొన్న
దిగేది.
ఆయనకి.
ఇక్కడ కూడా చూడండి.
ఇది
సో నాకు తెలిసి ఇదంతా ఈ మధ్యల కాలం, ఈ మధ్యల కాలం. సో మీరే చూపించండి. ఇది నాకు ఇది నాకు ఇచ్చేసండి.
ఇంకో ఇంకో ఇంకోది బ్రదర్, ఇంకోది ఇదంతా ఇంకా
ఇవి
మీకంటే అంతకుముందు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఏముండే మీరే చెప్పారు ఏమన్నా, ఎందుకంటే రేపు మిగతా రైతులు కూడా అర్థమవుతాయి కదా.
ఇట్లా సత్యనారాయణ గారు చెప్పండి, సత్యనారాయణ గారు మాట్లాడతారు.
ఇవి
పిండి
చెప్పు.
చెప్పండి అన్న.
RED GOLD యూజ్ అయిన పిందెలు ఇవి అంతే కదా.
ఓకే,
వారం అంటే మనకు వచ్చేది ఈ పిందెలు,
ఈ పిండి
అవును, ఈ పిందెలు.
ఈ పైన ఈ ముదురుకాయ కాకుండా ఈ లేతగా వచ్చిన పిందెలన్నీ
ఈ కొమ్మ కూడా ఇది మొన్న మొన్న తాగిన
అంతకుముందు కంప్లీట్గా గ్రోత్ ఆగిపోయిందన్న?
వచ్చినాయి.
ఆగిపోయింది ఆగిపోయింది, అసలు లేదులే,
అంతకుముందు గ్రోత్ లేదులేండి అసలు,
ఇగోది పిందె
అసలు లేదు
మీరు అంటే మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ఐడియా
గ్రోత్ తక్కువ ఉంది.
ఇప్పుడు ముద్దుబారిపోయి ఉంది
ఉంటుంది.
గ్రోత్ తక్కువ ఉంది,
కదా, ముద్దుబారిపోయింది, ఎగురు వచ్చి పోతా
లేదు అసలు లేదు అంతకుముందు.
కొంచెం పర్లేదు.
పిందె.
సో అంతకుముందు దోమ కానీ లేకపోతే
కలర్ కూడా డిఫరెన్స్ ఉంది కదా, ఇప్పుడు పక్క తోట కలర్కి దీనికి కొంచెం తేడా ఉంది.
అవును అక్కడ బ్యాక్ సైడ్లో చూస్తే
అదేమో కొంచెం కొమ్మ లేదు, దీనికేం లేత గ్రోతింగ్ ఉంది కొంచెం.
కొమ్మ
సో అంతకుముందు తెల్ల దోమ కానీ లేకపోతే పచ్చ పురుగు లద్ద పురుగు అట్లాంటివి ఉందా అన్న?
పురుగు లేదు కానీ దోమ ఉంది,
దోమ ఉండే. సో ఇప్పుడు
గడ్డు గడ్డు పూత పోతుందా దీనికి?
తగ్గిపోయింది.
సో మోస్ట్లీ వెళ్ళిపోతుంది.
పూతగడ్డు, పూతగడ్డు
అది అది కొంచెం ప్రాబ్లం అది, పూతగడ్డు అది రావటం.
ఓకే.
సో చూడండి, అంటే గ్రీనరీ కూడా. సో కొట్టని తోటకు కొట్టిన తోటకు తేడా చూడొచ్చు మనం. సో ఇదంతా కూడా లేతాకుపచ్చ రంగులో ఉంది,
అవునవును, ఎరుపు కూడా లేదండి, పచ్చ పచ్చదనం ఉంది.
మంచి గ్రీనిష్గా ఉంది, లేతాకుపచ్చ రంగులో ఉంది.
అవునవును, చిట్టాకు ఉంది మంచిగా.
సో ఇట్లా వస్తేనే మనకి ఏదైనా క్రాప్ సెట్ అవుతుంది. అంటే మనకు గనుపుల దగ్గర వచ్చినాయి అనుకో,
అవునవును,
ఇగో మొన్న మొన్నటి నుంచి మొగ్గ మొగ్గ ఇగో ఇప్పుడు
పూత కూడా మంచిగా వస్తూ ఉంటుంది.
వారంలో అయితే ఇంకోదండి పిందె.
మొగ్గ వస్తుంది. మొగ్గ శాతం వస్తుంది ఇప్పుడు.
ఓకే. సో మిగతా రైతులు కూడా ఏం చెప్పచ్చు అన్న? మిగతా రైతులకు ఏం చెప్పచ్చు?
పర్వాలేదని చెప్పొచ్చు.
కొట్టుకోవచ్చా?
మంచి కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు.
వాడదగ్గ మంది వాడుకో, మంచిగా కొట్టుకోవచ్చు దీన్ని.
అది చూసుకున్నావు అయినా నీకు చేను చూసి తెలిసిద్ది కదా. ఇప్పుడు నేను కొట్టింది కాబట్టి ఇది రోడ్డు మీద వచ్చి చూసుకుంటే ఆల్రెడీ అర్థమైపోద్ది.
అవును అవునవును. సో మీరే
కాకపోతే ఇంకోటి అగ్గి తెగుల్లాగా పండాకు వచ్చింది కూడా ఆ గుంట్లో బాగా వచ్చింది సగానికి నుంచి అటు.
ఏది అక్కడ
అది బాగానే ఇగురు వచ్చింది, మంచిగానే వచ్చింది ఇగురు.
దానికి కూడా ఎగురు వచ్చేసిందా? ఓకే, అంటే తెగులు కూడా పనిచేస్తుంది.
పర్లేదు, మంచిది ఇగురు వచ్చింది. ఇక అది సరే, ఇది కొట్టాకనే నాకు ఆ ఇగురు అనిపించింది.
ఇంకా దాని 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 దాని
నేను అందుకే నేను దానికి
ఓకే ఓకే.
ప్రభావమో
కూడా దానికి ఆ తోటకు కూడా వచ్చింది, ఇది కొట్టి చూద్దాం ఒకసారి అని.
దాని ప్రాబ్లమో ఏదో ఒకటి లేదు,
ఇంకోటి ఏంటంటే మనకు అంటే వచ్చే ఆకు కూడా మంచి సాపుగా వస్తుంది కదా, ముడత పట్టు అంటే ఏం అవ్వట్లేదు.
ఏం లేదు లేదు
ముడత
ఓకే.
లేదు లేదు ఇప్పుడు కనపడుతుంది కదా ఈ ఆకు అంతా
లేదు రండి, బాగానే వస్తుంది.
ఇక్కడ చూడండి ఎంత మంచిగా నీట్గా వస్తుంది చూడండి.
నీట్గా బాగానే ఉంది.
కొంచెం ఎండగా ఉంది కాబట్టి కొంచెం మనకు ఎరుపు ఎరుపు కనబడతా ఉంటుంది.
అవునవును.
కాకపోతే కానీ మనకు ఇక్కడ చూడండి ఇక.
ఇది ఎప్పుడైతే ఆకు మెత్తగా ఉందో అప్పుడు కొంచెం ఎరుపు రంగులో కనపడుతుంటుంది.
అవునవును,
ఇగురు ఎరుపు రంగులో కనపడుతుంటుంది.
కనుపులు కూడా దూరం దూరం అసలు లేవు చూడండి.
లేదు, దగ్గర దగ్గరకు ఉన్నాయి.
ఇక హార్డ్లీ ఉంటే ఇంచు ఇంచున్నర అంతే, అంతకంటే ఎక్కువ లేవు. సో క్రాప్ సెట్టింగ్ కూడా చూపించండి అక్కడ, చూపించండి ఈ మధ్య ఆ కొమ్మ చూపించండి.
అటు అటు ఉంచు అటు ఉంచుకో
ఇంగో
దాంతో ఏమకలే.
మంచిగా వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుంది.
వచ్చింది
ఇది రెడ్ గోల్డ్ది.
ఇక్కడ నుంచి ఇంకా ఇది ఇది స్టార్ట్
ఉమ్.
ఆల్రెడీ
స్టార్ట్ అయిపోయింది అక్కడ
అవుతూనే ఉంది.
ఇది ఇది ఆల్రెడీ
స్టార్ట్ అయ్యి
మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
అర్థమవుతుంది చంద్రయ్య.
ఉంటుంది.
ఉమ్.
పది రోజుల్లోనే కాయలు
ఇది ఈ రెడ్ గోల్డ్ది
ఉమ్.
అవుతున్నాయి.
ఈ కొసల పిందెలరా, ఈ ఈ కొస పిందెలు.
అది ఆ, చిన్న చిన్న పిందులు.
సంతోషం నాన్న.
నాకు సంతోషంగా అనిపించింది. చెప్పాగా నీకు మొన్ననే, పర్లేదు మంచిగానే ఉందని చెప్పినగా.
అవునవును, నాకు ఫోన్ చేసి చెప్పారు. అవును, సరే అయితే అన్న, thank you. Amaravati నవల తోట ఇది. సో RED GOLD కొట్టి ఈ రోజుకి ఆల్మోస్ట్ ఆల్ వారం రోజులు అవుతుంది. సో వారం రోజుల తర్వాత సో మంచి క్రాప్ సెట్టింగ్ చూడండి. క్రాప్ సెట్టింగ్ దాంతోపాటుగా చిట్టాకు మంచిగా లేతగా వస్తున్నాయి చూడండి. అదేవిధంగా ఒకసారి క్రాప్ సెట్టింగ్ కూడా చూడండి, ఒకసారి మీరు అట్లా చూపించండి అన్న. సో ఇవన్నీ నాకు తెలిసి ఈ మధ్యలో వారం పది రోజులు పడ్డది. సో వచ్చిన పూత ఏదైతుందో వచ్చినట్టే పింద అవుతుంది చూడండి. సో ఇంకా ఇంకొంచెం ముందుకు చూపించండి. సో ఆల్మోస్ట్ అసలు వేరే ప్లేస్లలో చూస్తే అసలు పూత లేదు, పింద లేదు, మొత్తం అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. చూడండి ఎట్లా ఉందో. ఇటువైపు కూడా చూడండి. సో వచ్చిన పూత వచ్చినట్టు పింద అవుతా ఉంది. ఇది ఎన్ని రోజుల తోట అంటే నాకు తెలిసి మూడు నెలలు అవుతుందా?
మూడు నెలలు
మూడు నెలలు. ఓకే.
లేత తోట.
సో ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది.
వారానికి ఫ్లవరింగ్ బాగుంది.
ఫ్లవరింగ్ పొద్దున్న టైంలో అయితే
రాలట్లా, పూత కూడా రాలట్లా, కాయ అయిపోతుంది.
వచ్చి వచ్చిన వచ్చిన పూత వచ్చినట్టు పిండి అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
ఆ,
సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో, అంటే రెడ్ గోల్డ్తో మనకు.
ఉమ్,
చూడండి,
అవును
ఆకు కూడా జిబ్బు లేదు, చిట్టాకు ఉంది కాబట్టి చిట్టాకు ఉంటేనే మనకు గ్రోత్ ఎక్కువ వస్తుంది, మెత్తగా ఉంటే సెట్ అవుతుంది.
అవును, చిట్టాకు ఉండాలి మెత్త. గ్రోత్ ఎక్కువ వచ్చింది, కాపు కూడా సెట్ అయింది.
చూడండి,
బాగుంది, బాగుంది, రిజల్ట్ బాగుంది.
అవును. సో చూడండి, సో ఓవరాల్గా బాగుంది కాదు ఫ్లవరింగ్ చూడండి.
ఆ,
సో మా ఇప్పుడు ఆల్రెడీ పదకొండు అవుతుంది, మార్నింగ్ పదకొండు అవుతుంది. చూడండి ఎంత బాగుంది.
ఇంకోసారి కుట్టుకుంటే అసలు నెంబర్ వన్
ఎక్సలెంట్. ఇక ఆల్మోస్ట్ ఈ హైట్కి వస్తుంది, ఆల్మోస్ట్ ఇంకో అర ఫీట్లు వేస్తుంది, మంచిగా సెట్.
అసలు అసలు ఇంక చూడండి అండి, అసలు బాగుంది.
కాయ కూడా మంచి క్వా క్వాలిటీ ఉంది చూడండి.
అవును, క్వాలిటీ ఉంది.
ఆకు కూడా ఎంత క్వాలిటీ వస్తుంది చూడు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత లేతగా వస్తుంది అని చెప్పేసి.
ఉమ్,
మంచి క్వాలిటీ వస్తుంది.
అవును,
తోట క్వాలిటీ కూడా మంచి సూపర్ ఉంది. సో ఆ వెనకాల చూడొచ్చు కొంచెం నల్లగా అక్కడ, అది వేరే వాళ్ళ తోట, RED GOLD కొట్టలేదు.
అది వేరే వాళ్ళు.
సో ఇది చూడండి ఎట్లా ఉందో కొట్టిన తోట.
నా మీద పూర్తి నమ్మకం పెట్టుకోకాకండి.
ఈ ఎండ పోక్స్కి ఎరుపు ఎరు ఆ,
కొంచెం ఎర్రగా అనిపిస్తుంది, బట్ ఒకసారి చూడండి ఆల్మోస్ట్ అసలు ఇప్పుడు మీ దగ్గర అది ఉందా బాయ్?
నలుపులోనే ఉందండి తోట.
టైం ఎంత అవుతుంది? నాకు ఆల్మోస్ట్ పదకొండు ఇరవై ఎనిమిది అవుతుంది. చూపిస్తా, లెవెన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది మార్నింగ్ అవర్స్. సో చూడండి.
బాగుందండి రిజల్ట్ బాగుంది. నాకు ఇదే కావాల్సింది ఇప్పుడు.
<laughs>
మాకు ఈ చాలండి. ఇది రెండు స్టెప్పులు వచ్చిందంటే ఇంకొక పదిహేను లెక్క వచ్చినా ఆశ్చర్యం లేదు ఎకరానికి.
అవును కరెక్ట్, అవును.
ఇప్పుడు ఆల్రెడీ కాపు సెట్ అయిపోయింది ఒక కాపు, రెండో కాపుకి.
ఇది చూడు ఎంత, ఇవన్నీ చూడమ్మా ఎట్లా వస్తున్నా. ఇది చూడు, ఈ కొమ్మ కొమ్మ ఎంత పొడుగుంటే అంత పొడుగు కాయలు ఉన్నాయి. సరే అయితే బా, thank you.